కొంతమంది మనుషులు కష్టపడి పని చేయకపోయినా అదృష్టం ఎప్పుడూ వారి వెంటే ఉంటుందని మీరు గమనించారా? అసలు కారణం ఏమిటంటే వారి దగ్గర కొన్ని ప్రత్యేకమైన లక్షణాలు అనేవి ఉంటాయి. ఈ పదకొండు లక్షణాలు మీ దగ్గర ఉంటే మీరు కూడా మీ జీవితంలో ధనవంతులుగా మారిపోతారు. పదకొండు లక్షణాలలో ఏదైనా ఒక లక్షణం మీలో ఉంటే గనక మీకు ధనవంతులు అవ్వడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కనుబొమ్మలు దట్టంగా ఆకర్షణీయంగా ఉండేవారి నాయకత్వం గుణం కలిగిన వారు. వీరు ముందుకు వెళ్ళే ముందుకు వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే సోమవారం లేదా శుక్రవారం జన్మించిన వారు పనులను విజయవంతంగా పూర్తి చేసి వ్యాపారాల్లో మంచి సంపాదన అనేది ఏర్పడుతుంది. అలాగే ఎక్కువగా ఆలోచించి ప్రతి అడుగు ప్రణాళికలో వేయగలిగేవారు ఎత్తైన స్థాయిలో ఉంటారు.
చిటికెన వేలు, కాలి రెండవ వేలు రెండు సమానంగా ఉన్న వ్యక్తులు.
సహజ అదృష్టవంతులుగా అని చెప్పవచ్చు. వీరికి కాలం ఎప్పుడూ అనుకూలంగానే ఉంటుంది. వీరు ఏ పని చేసినా వారికి విజయం అనేది ప్రాప్తిస్తుంది. అలాగే నవగ్రహాలను ప్రతిరోజు ఆదరించే వారికి కూడా గ్రహదోషాలు తొలగి జీవితంలో ఐశ్వర్యం అనేది కలుగుతుంది. వారికి ఐశ్వర్య ప్రాప్తి అనేది సిద్ధిస్తుంది. అలాగే నీటిని జాగ్రత్తగా వాడే అలవాటు ఉన్నవారు ధన సమృద్ధిని పొందుతారు. వీరికి బాగా ఆలోచన విధానం అనేది ఎక్కువగా ఉంటుంది. అలాగే ఎవరిని బాధ పెట్టకుండా మృదువుగా మాట్లాడే మాట్లాడే వారికి కూడా అదృష్టం అనేది ఎక్కువగా ఉంటుంది. ఒంటరిగా ఉండి తమ పనిపై దృష్టి పెట్టేవారు ఉన్నత స్థాయిలో ఎదుగుతారు. బుధవారం జన్మించిన వారు తెలివితేటలు, సౌభాగ్యం, రెట్టింపు పుణ్యఫలం అనేది కలుగుతుంది. అలాగే దానం చేసే గుణం కలిగిన వారు దానం చేసే గుణం కలవారు అనుకున్నది దానిని ఖచ్చితంగా సాధిస్తారు. సమాజంలో గౌరవ మర్యాదలను పొందుతారు. అలాగే ధనాకర్షణ కూడా వీరికి ఎక్కువగానే ఉంటుంది. అలాగే పరిశుభ్రతను పాటిస్తూ ధార్మికమైన నైతికంగా జీవించే వారి వారికి లక్ష్మీదేవి ఎల్లప్పుడూ కటాక్షాన్ని ఇస్తుంది. అలాగే ప్రాధాన్యత అనేది ఎక్కువగా ఉంటుంది. అంటే వీరిని ఒకరు గౌరవించి మాట్లాడుతూ ఉంటారు. ఎందుకంటే మనం ఎదుటి వారిని గౌరవించి మాట్లాడితే మనల్ని కూడా వారు ఒక గౌరవం ఇచ్చి మాట్లాడతారు. ఇలాంటి లక్షణాలు ఉన్నవారికి కూడా అంతా మంచి జరుగుతుంది. ఈ లక్షణాలు మీ దగ్గర ఉంటే మీరు భవిష్యత్తులో సంపన్నులవుతారు అని నమ్మండి. అలాగే ఈ వీడియోను మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.